Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఫోర్ థౌజండ్ అవర్స్ ఎలా కంప్లీట్ అవుతాయి బేగాన, ఏం చేస్తే కంప్లీట్ అవుతాయి, లేకపోతే వ్యూస్ బేగా వస్తాయా అనే డౌట్ అయితే ఉంది. సో యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ ఏంటంటే బేగా మానిటైజేషన్ అయిపోవాలి, బేగా డబ్బులు వచ్చేయాలని చెప్పేసి ఒక చిన్న సరదా ఉంటుంది. ఎందుకనంటే యూట్యూబ్ అనేది మన ఓన్ కంటెంట్, మన ఓన్ టాలెంట్, ఎవరిదో మనం యూజ్ చేయం. సో అలా యూజ్ చేస్తే యూట్యూబ్ మన ఛానల్ డిలీట్ చేస్తుంది, అది ఎలాగో అందరికీ తెలిసిన విషయమే. సో జెన్యున్గా మన వీడియోస్ మనం చేస్తూ మన కంటెంట్ మనం కంటిన్యూ చేసుకుంటూ వెళ్తే సో రేపు గుర్తింపు అనేది మనకు వస్తుంది. కానీ వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి మన వీడియోస్లో పెడితే మనకి గుర్తింపు రాదు. ఎందుకనంటే ఆ టాపిక్ నచ్చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళే నచ్చుతారు తప్ప ఇప్పుడు మనం చేస్తున్న మనకి ఐడెంటిఫికేషన్ అనేది రాదు. సో అది గుర్తుపెట్టుకుని ముందు యూట్యూబ్లో ముందు జెన్యున్గా వెళ్ళండి. వెళ్తే ఆటోమేటిక్గా వ్యూస్, వాచ్ అవర్స్ అన్ని పరిగెట్టుకుంటూ అయ్యే వస్తాయి. సో ముందుగా ఇప్పుడైతే వాచ్ అవర్స్ బేగా కంప్లీట్ అవ్వాలనుకుంటే మీరు డైలీ లాంగ్ వీడియోస్ పెట్టడమే, ఇంకేం లేదు. వాచ్ అవర్స్ కావాలి అనుకుంటే డైలీ లాంగ్ వీడియోస్ పెట్టండి. వ్యూస్ రావట్లేదు అని అంటే వ్యూస్ వస్తాయి, ఒకటి రెండు వచ్చినా సరే వదిలేయండి. మళ్ళీ ఆ వీడియోని డిలీట్ చేసి మళ్ళీ రీఅప్లోడ్ చేయొద్దు, వదిలేయండి. వదిలేసి మీరు అలా కంటిన్యూస్గా వీడియో అప్లోడ్ చేస్తూ చేస్తూ ఉండగా ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది. సో ఆ వీడియో వైరల్ అయినప్పుడు మిగతా వీడియోస్ కూడా కదులుతాయి. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఒక పెద్ద మహాసముద్రం. మీరు వెంటనే ఛానల్ స్టార్ట్ చేసి కానీ మీకు వ్యూస్ వచ్చేయాలంటే అంత సీన్ లేదు. ఎందుకంటే మనకంటే పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఉన్నారు, వాళ్ళకే అప్పుడప్పుడు వ్యూస్ పడిపోతుంటాయి, అప్పుడప్పుడు వ్యూస్ లెగుస్తూ ఉంటాయి. ఎప్పుడు వ్యూస్ వస్తాయి, ఎప్పుడు వ్యూస్ రావన్నది మనం చెప్పలేం, ఓకేనా? సో షార్ట్ వీడియోస్ పెడితే మరి అవ్వదా, మాకు లాంగ్ వీడియోస్ చేసేంత టైం లేదు అంటే షార్ట్ వీడియోస్ పెట్టొచ్చు, అవి వ్యూస్ వస్తాయి. కానీ మానిట మనకి టెన్ మిలియన్ వ్యూస్ కానీ త్రీ మిలియన్ షార్ట్ మానిటైజేషన్స్ అయితే three million views, full monetization అయితే టెన్ మిలియన్ వ్యూస్. అన్ని వ్యూస్ ఎక్కడి నుంచి వస్తాయి ఇప్పుడు చెప్పండి? కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి అది ఇంపాసిబుల్. ఎవరో మంచి కంటెంట్ లేకపోతే ఏదో పెడితే ఎవరికో వస్తాయి, కానీ ఎంత మంచి కంటెంట్లు చేసినా సరే కొంతమందికి రావు. ఎందుకంటే త్రీ మిలియన్ వ్యూస్ అంటే చాలా కష్టం. పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఒకసారి స్టోరీస్ మీరు వినండి, మాకు వన్ ఇయర్ పట్టింది, మాకు సిక్స్ మంత్స్ పట్టింది అంటారు. సో ఏదైనా సరే మనం లాంగ్ వీడియోస్ అనేది మనం చేస్తూ మనం సక్సెస్ అవ్వాలి అనుకుంటే మీరు ఏం చేయాలంటే డైలీ ఒక వన్ లాంగ్ వీడియో పెట్టుకోండి, లేదంటే టూ పెట్టండి, అంతకు మించి ఎక్కువ పెట్టద్దు. సో అలా పెట్టిన తర్వాత ఏమవుతుందంటే మీరు ఇయర్కి మీరు కనీసం నెలకు రెండు వేసుకున్నా సరే నెలకి ఎన్ని అవుతాయి, రెండు థర్టీ డేస్కి సిక్స్టీ వీడియోస్ అవుతాయి. సిక్స్టీలో పోనీ మీరు ఒక ఫార్టీయే పెట్టారనుకోండి, ఆ ఫార్టీలో కనీసం వ్యూస్ వస్తాయి, రాకుండా అన్న ఉండదు. మీరు ఒకసారి ఒక వన్ మంత్ ట్రై చేయండి, డైలీ వన్ వీడియో అయితే ట్రై చేయండి, మీకు వ్యూస్ ఎందుకు రావో చూడండి మీరే. ఓకే, నాకు కంటెంట్ ఉన్నా లేకపోయినా కొంతమంది పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తారు, వాళ్ళకి ఎలా వ్యూస్ వస్తాయి చూడండి ఒకసారి. సో మనం కంటెంట్ మీద బేస్ చేసుకుని వీడియో చేసేటప్పుడు వ్యూస్ కూడా అలానే వస్తాయి. బట్ ఏంటంటే అది యూట్యూబ్ అనేది అంటే ఇది మన యావరేజ్ డ్యూరేషన్ బట్టి మన మన వీడియోస్ అనేది పుష్ చేస్తుంది అనమాట. సో ఆ పుషింగ్ బట్టి కొంతమందికి టైం అవుతుంది, కొంతమందికి ఏంటంటే వెంటనే అవుతుంది. సో ఎప్పటికైనా సరే లాంగ్ వీడియోస్లోనే మనం క్లిక్ అయ్యామనుకుంటే మనకు మంచిగా అమౌంట్ వస్తుంది. మెయిన్ షార్ట్ వీడియోస్లో అయితే వేస్ట్, పెద్దగా అమౌంట్ రాదు. అవి లక్ష మిలియన్స్లో వచ్చిన వాళ్ళకి కూడా అది అంత మిలియన్స్ వైరల్ అవ్వాలి. టెన్ ల్యాక్స్ subscribers అలాంటి స్టేజ్కి వచ్చేసాం అనుకో, అప్పుడు మనం షార్ట్స్ పెట్టుకున్నాం అనుకో, ఒక షార్ట్ కనీసం ఒక రోజు ఒక పది లక్షలు ఇరవై లక్షలు వ్యూస్ వచ్చాయనుకో, అప్పుడు మనకి మంచి అమౌంట్ అనేది వస్తుంది. బట్ షార్ట్స్లో అంత కష్టం, అంత ఈజీ కాదు అమౌంట్ తెచ్చుకోవడం అనేది. సో లాంగ్ వీడియోస్ పెట్టుకోండి, అదే వన్ ల్యాక్ వ్యూస్ ఇక్కడ వస్తే మీకు బోల్డ్ డబ్బులు వస్తాయి అన్నమాట. సో అందుకనే మ్యాక్సిమం యూట్యూబ్ చేసేవాళ్ళు, లేదు మాకు లాంగ్ వీడియోస్ చేసేంత టైం లేదు అని అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే షార్ట్ పెట్టండి. షార్ట్తో పాటు కనీసం వీక్లీ ఒక రెండో మూడో షార్ట్స్ పెట్టుకోండి. షార్ట్స్తో పాటు అప్పుడప్పుడు ఒక లాంగ్ వీడియో పెట్టండి. ఎప్పుడైనా లక్కీగా మీకు ఏమో ఆ ఒక్క వీడియో లాంగ్ వీడియో వైరల్ అయిపోవచ్చు చెప్పలేం, అది మీ అదృష్టం. లేదనుకుంటే మీరు షార్ట్స్ వల్ల కానీ మానిటైజేషన్ అయితే మీకు ఏంటంటే షార్ట్స్ వల్ల అమౌంట్ తక్కువ వస్తుంది. కానీ ఈలోపు ఈ లాంగ్ వీడియోస్ కూడా కొన్ని మినిమం ఎంతో కొంత వాచ్ అవర్స్ వస్తాయి కదా, సో వాటితో పాటు ఎంతో కొంత అమౌంట్ మీకు వస్తుందన్నమాట. ఓకేనా? సో ఇది four thousand watch hours complete అవ్వాలంటే ఏం టెక్నిక్స్ ఉండవు, డైలీ ఒక వీడియో పెట్టడమే. అది ఎలాంటి వీడియో అయినా సరే డైలీ వన్ వీడియో పెట్టాలి, లేకపోతే టూ వీడియోస్ పెట్టాలి. అంతే కదా, మన ఇంట్లో నెట్ ఉంది, వైఫై కనెక్షన్ ఉందని చెప్పేసి అని వాళ్ళు మనీ బోల్డ్ వీడియోలు పెట్టారనుకో, youtube లో వీడియోస్ అన్ని స్ట్రక్ అయిపోతుంది, ఏ వీడియో మీది పుష్ అవ్వదు. So thanks for watching. Video నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఓకేనా? బాయ్.